హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో టిఫిన్ సెంటర్ వాళ్ళు చేసే చట్నీని చాలా సింపుల్గా రుచికరంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్లో ఒక కప్పు వరకు పల్లీలను వేసుకోండి. ఇలా ఈ పల్లీలని లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని బాగా ఫ్రై చేయండి. ఇది ఇలా కొంచెం బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇలా ఆయిల్ వేసాక ఇప్పుడు ఒకసారి ఈ పల్లీలని బాగా మిక్స్ చేయండి. దీనిలోకి పచ్చిమిర్చి 8 నుంచి 10 వరకు వేసుకోండి. ఇక్కడ పచ్చిమిర్చి అనేది మీ స్పైసీనెస్ బట్టి వేసుకోండి. ఇలా వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేయండి. ఒక కప్పు వరకు వేపిన శనగపప్పు వేసి వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని బాగా ఫ్రై చేయండి. ఇది ఎలా ఫ్రై అవుతుండగా దీనిలో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోండి. మీకు పల్లి చట్నీ మాత్రమే కావాలంటే ఇందులో కొబ్బరి ముక్కల్ని స్కిప్ చేయండి. ఇలా వీటిని కొంచెం ఫ్రై చేశాక ఇప్పుడు దీనిలోకి చింతపండు చిన్నది వేసుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 4 నుంచి 5 వరకు వేసుకోండి. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది పూర్తిగా చల్లారాక వీటిని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసిన పల్లీలు, వేపిన శనగపప్పు, కొబ్బరి ముక్కలు మొత్తం అన్ని వేసుకోండి. అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని సాల్ట్ను కూడా వేసుకొని మిక్సీ జార్పై మూత పెట్టి వీటిని ఫైన్గా పేస్ట్ చేయండి. ముందుగా మీరు తక్కువ వాటర్ వేసి చట్నీని రుబ్బడం వల్ల చట్నీ అనేది సాఫ్ట్గా నలుగుతుంది. దాని తర్వాత వాటర్ పోసి ఫైన్గా పేస్ట్లా చేయండి. ఇక్కడ చట్నీ అనేది ఇలా ముద్దగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ చట్నీలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి కొంచెం ఫ్రై చేసి ఈ చట్నీలో తాలింపు వేసుకోండి. ఇలా ఈ తాలింపు అంతటిని బాగా మిక్స్ చేయండి. మీకు ఒకవేళ పల్చగా చట్నీ కావాలంటే దీనిలో ఇంకొంచెం వాటర్ వేసి మీరు ఈ చట్నీని పల్చని చట్నీలా కూడా చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, టిఫిన్ సెంటర్ వాళ్ళు చేసే చట్నీని ఎలా చేసుకోవాలో చూసాం కదా. చాలా ఈజీగా ఈ చట్నీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇడ్లీకైనా, దోశకైనా, వడకైనా ఒక్కసారి ఈ చట్నీని ట్రై చేయండి ఫ్రెండ్స్. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.